Hi friends, welcome back to my YouTube channel. ఈరోజు నేను దొండకాయ చట్నీ చేస్తున్నాను. చట్నీ కోసం దొండకాయలు, పచ్చిమిర్చి, టమాటా, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా చింతపండు తీసుకోవాలి. చట్నీ తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ముందుగా పచ్చిమిర్చిని వేసి ఇలాగా వేయించాలి. ఇందులోనే ఒక స్పూను జీరా కూడా వేయాలి. ఈ చట్నీ కోసం నేను పావు కిలో కంటే తక్కువ దొండకాయల్ని తీసుకున్నాను. నెక్స్ట్ మనము కట్ చేసిన దొండకాయ ముక్కల్ని ఆయిల్లో వేయాలి. ఈ చట్నీ రైస్లో కానీ రోటీలో కానీ చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. కొద్దిమంది ఈ చట్నీలో పల్లీలు, నువ్వులు కూడా వేస్తారు. నేను అవన్నీ ఏమి వేయడం లేదు. దొండకాయ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత టమాటాలని కట్ చేసి ఇందులో వేయాలి. అలాగే నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఇలాగా కలిపేసి దొండకాయ ముక్కలు త్వరగా మగ్గాలంటే కొద్దిగా సాల్ట్ వేసి ఇలాగా కలిపేసి మూత పెట్టేసి మగ్గనివ్వాలి. సాల్ట్ వేయడం వల్ల దొండకాయ ముక్కలు త్వరగా మెత్తబడతాయి. ఇదిగోండి, దొండకాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి బాగా వేగిపోయాయి. ఇందులో కొద్దిగా చింతపండు, అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసి కలిపేసి మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ దొండకాయ ముక్కలన్నీ చల్లారిన తర్వాత మనము మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకోవాలి.
ఇదిగోండి, ఇలాగా మిక్సీ జార్లో వేసి సరిపడా సాల్ట్ వేసి మరీ మెత్తగా గ్రైండ్ చేయకుండా కొద్దిగా కచ్చాబచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా చేయడం వల్ల రోటి పచ్చడిలాగా ఉంటుంది. ఈ చట్నీ కోసం మనము పోపు వేసుకుందాం. అదే కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి పోపు దినుసులన్నీ వేయాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు, అలాగే ఇంగువ కూడా వేసుకోవాలి. పోపు దినుసులన్నీ వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపుని చట్నీలో వేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఉండే Dondakayachutney రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.